నమస్కారం. <clears throat> మీ ఆరోగ్యానికి ఒక కొత్త అడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? పొదిలిపట్టణం బెర్సీ రోడ్డులో మా జెడ్ ఫిట్నెస్ జిమ్ ప్రారంభమైంది. మహిళలు, పురుషులు ఇద్దరికీ అధునాతన ఫిట్నెస్ పరికరాలతో ప్రొఫెషనల్ ట్రైనర్ పర్యవేక్షణలో సురక్షితమైన ఫలితాలిచ్చే ట్రైనింగ్ అందిస్తున్నాం. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా లేదా బలం పెంచుకోవాలనుకుంటున్నారా? మీ ఫిట్నెస్ లక్ష్యానికి సరైన గమ్యం జెడ్ ఫిట్నెస్ జిమ్. ఈ రోజే వచ్చి జాయిన్ అవ్వండి. జెడ్ ఫిట్నెస్ జిమ్, మీ ఆరోగ్యమే మా లక్ష్యం.
అబ్దుల్ హమీద్ ఎలక్ట్రానిక్స్ మరియు ఫర్నిచర్ మొబైల్ షోరూంలో దసరా, దీపావళి, క్రిస్మస్, ఆంగ్ల సంవత్సరం సంక్రాంతి పండుగల సందర్భంగా కొనుగోలు చేసిన వినియోగదారులకు లక్కీ డ్రా ద్వారా బహుమతులు అందజేశారు. మంగళవారం నాడు స్థానిక చిన్న బస్టాండ్ సమీపంలోని అబ్దుల్ హమీద్ షోరూంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా నాయకులు వెలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు పండు అనిల్, వైసీపీ నాయకులు కల్లం వెంకట సుబ్బారెడ్డి, శాంసంగ్, ఎల్జీ కంపెనీల ప్రతినిధులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. లక్కీ డ్రాలో ప్రథమ బహుమతిగా యమహా బైక్, ద్వితీయ బహుమతిగా డబల్ డోర్ ఫ్రిడ్జ్, తృతీయ బహుమతిగా నలభై మూడు అంగుళాల స్మార్ట్ టీవీ, నాలుగో బహుమతిగా టీవీ, ఐదో బహుమతిగా స్మార్ట్ ఫోన్తో పాటు మొత్తం ఇరవై ఐదు బహుమతులను అదృష్టవంతులైన వినియోగదారులకు ముఖ్య అతిథులు అందజేశారు. ఈ కార్యక్రమానికి బండి అశోక్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ హమీద్ ఎలక్ట్రానిక్స్ ఫర్నిచర్ మొబైల్ షోరూమ్ నిర్వాహకులు అబ్దుల్ హమీద్, ఆయుబ్, వారి యొక్క సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి, welcome to Abdul Hameed Electronics and Furnitures, చిన్న బస్ స్టాండ్, పొదిలి. మనం చెప్పినట్టుగా లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ మేడం గారు గెలిచారు. కేవి సుధారాణి గారు రేగడపల్లి నుంచి కొనకనమిట్ల మండలం నుంచి వచ్చారు. మన దగ్గర వాషింగ్ మిషన్ కొన్నారండి. Samsung front load washing machine కొన్నారు. మేడంకి ఫస్ట్ ప్రైజ్ గా బైక్ తగిలింది.
పరిచితులైనటువంటి ప్రముఖ వ్యాపారస్తులు, యువ నాయకులు, మరి వారి చేతుల మీదుగా మొబైల్ ఎల్ఈడి టీవీ విజేతని ఎస్కే శబన ముప్పై ఆరు డెబ్బై మూడు ఉన్నారా? పొదిలి ఎస్కే శబన వచ్చారు.
కే షబానా పొదిలి.
గట్టిగా చప్పట్లు, ఎల్ఈడి టీవీ గట్టిగా చప్పట్లు. ఈ విధంగా థర్టీ టూ ఎల్ఈడి టీవీ రూపంలో అనిల్ కుమార్ గారు అదృష్టాన్ని వరించి వరింపజేసేలాగా చేశారు ఈ రోజు.
ఎస్కే షబానా గారు.
ఆ షబ్నా, ఎస్కే షబ్నా పొదిలి. ఇందాక పిలిచాము, వారు ఇందాక రా ద్వారా తగిలింది, వారికి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
ఇక్కడ చూడండి.
Okay, thank you very much. మీకు కంగ్రాచులేషన్స్. తర్వాత అత్యంత కీలకమైనటువంటి మూడు ప్రైజులు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది కూపన్ ద్వారా తీసి. మరి మరొక ముఖ్య అతిథి వెలిశెట్టి వెంకటేశ్వర గారు శ్రావణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి చేతుల మీదుగా మూడవ లక్కీ విజేతను వారు కూపన్ ద్వారా తీస్తారు. గట్టిగా చప్పట్లు కొడుతున్నారు, మీ చేతుల్లో చప్పట ఆరిపోతుంది, చప్పట్లు కొడితే, ఎందుకంటే టెన్షన్ తో మీకు చేతుల్లో చప్పట్లు పట్టుంటాయి నాకు తెలుసు. ఆ కొద్దిగా ఆ చెమట ఆరిపోతుంది.
ఇరవై తొమ్మిది యాభై రెండు.
ఇరవై తొమ్మిది యాభై రెండు లక్ష్మీదేవి
లక్ష్మీదేవి. లక్ష్మీదేవి, దర్శి.
దర్శి. దర్శి నుంచి వచ్చి చూసారా,
నిన్న డైనింగ్ టేబుల్ పద్మ సార్
డైనింగ్ టేబుల్ పర్చేజ్ చేశారట.
పొద్దున వచ్చారు.
ఆ యాభై వేల రూపాయలు పెట్టి కొన్నందుకు వారికి ఈరోజు అంతకు మించి ప్రైజ్ నలభై మూడు వేల నలభై forty three inches L E D T V Lakshmidevi గారికి వరించింది. వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ గిఫ్ట్ వారికి అందించడం జరుగుతుంది. మూడవ prize fridge, double door fridge second prize ను ఎల్జీ ఏఎస్ఎం అయినటువంటి రాజ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి చేతుల మీదుగా ఈ సెకండ్ ప్రైజ్ ని తీయించడం జరుగుతుంది. లక్కీ డ్రా ఎవరో ఎవరో మీలో మీలో ఎవరో లక్కీ విజేత తేలిపోతుంది. గట్టిగా అది నాకు సీన్ లేదు, మీరు చెప్పండి. డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్, మన భాషలో ఫ్రిడ్జ్. ఎస్కే ఖాదర్ భాష ముప్పై ఆరు నలభై ఒకటి పొదిలి. కార్యవర్తలు ఇద్దరు కాసుకో తగులుతా లేదని వీరికి అదృష్టం ఈ విధంగా ఎన్ని వస్తువులు కొన్నారు. నలభై ఒకటి వీరికి డబుల్ డోర్ ఫ్రిడ్జ్ దొరికింది. వారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సారు వారికి ఈరోజు ప్రైజ్ ప్రైజ్ తీసుకురండి. ప్రైజ్ ఖాళీ డబ్బా ఎంటీ బాక్స్ అక్కడ తర్వాత ఫోటో తీద్దాం. ఈ కార్యక్రమం అయిపోయినాక మీరు అక్కడ దిగి ఫోటో దిగుతారు. ఫస్ట్ ప్రైజ్ యమహా బైక్. ఎవరో అదృష్టవంతులు పొదిలి మరియు గుంటూరు జిల్లాల శాంసంగ్ డిస్ట్రిబ్యూటర్ నల్లూరి సుబ్బయ్య గారి చేతుల మీదుగా వారు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించబడి ఉన్నారు. వారి చేతుల మీదుగా యమహా బైక్ విజేతను ప్రకటించడం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ, గట్టిగా. మీరు మీరు కూడా ముగ్గురు ముగ్గురు మూడు ఏళ్ళు గట్టిగా. తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఐదు నాలుగు మూడు రెండు. ఇంకా ఒకే ఒక్క సెకండ్ ప్రకటించడానికి ఒక్కసారి మీరందరూ కూపన్లు జేబులో పెట్టుకోవద్దు, తీసి బయట పెట్టుకోండి. లక్కీ డ్రా విజేత
కేవి సుధారాణి, రేగడపల్లి,
రేగలగడ్డ కేవి సుధారాణి గారు, రేగడపల్లి, ఇరవై తొమ్మిది ఇరవై కేవి సుధారాణి గారు మొట్టమొదటి ప్రైజ్ విజేత రేగడపల్లి కేవి సుధారాణి గారు.
రేగడపల్లి.
గట్టిగా చప్పట్లు.
కేవి సుధారాణి గారు రేగడపల్లి ఇరవై తొమ్మిది. దయచేసి అందరూ కూడా ఎవరు నిరుత్సాహపడద్దు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలా వస్తూ ఉంటాయి. ఇదంతా కూడా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. దయచేసి మార్చి, ఏప్రిల్, మే నిర్వాహకులు ఇప్పుడే ప్రకటిస్తున్నారు. మూడు బైకులు మూడు బైకులు మార్చి, ఏప్రిల్, మూడు మూడు బైకులు మళ్ళీ ప్రకటిస్తారు. వారు ఉన్నాయి. దయచేసి నిరుత్సాహపడకుండా మళ్ళీ కొత్తగా సిస్టమ్ ప్రారంభమవుతుంది. మరి మీరందరూ కూడా హమీద్ ఎలక్ట్రానిక్స్ లో మీ క్రిస్మస్,
యమహా బైక్ తగిలిందండి లక్కీ ఫస్ట్ ప్రైజ్ అండి.
జనవరి, సంక్రాంతి ఈ పండుగల సందర్భంగా హమీద్ ఎలక్ట్రానిక్స్ వారు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని లక్కీ డ్రాని ఏర్పాటు చేసి విజేతలకు ఈ చక్కని బహుమతులు అందిస్తున్నారు.
ఏం కొన్నారండి? మీ దగ్గర ఉన్న బిల్లు, మీ దగ్గర ఉన్న
వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సంబంధించింది water heater. V Divya Talamalla, V Divya పది ఇరవై ఐదు పది ఇరవై ఐదు వి దివ్య తలమల్ల వచ్చారా? రాలేదు. వారికి అందించడం జరుగుతుంది. వి దివ్య తలమల్ల కూడా మరొక మహిళ చేత తీయించడం జరుగుతుంది.
నిలబండి.
లక్కీ డ్రా విజేతని ఈ అమ్మాయి తీస్తుంది కూపన్ని. అల్లు అర్జున్కి రెండు ఏళ్ళు ఉంటే వీళ్ళకి మూడు ఏళ్ళు ఉన్నాయి. అరవింద్ గారు
Balarangachari three nine five three Balarangachari
three nine five three తొమ్మిది మూడు ఐదు ఐదు మూడు మూడు తొమ్మిది ఐదు మూడు త్రీ నైన్ ఫైవ్ త్రీ ముప్పై తొమ్మిది యాభై మూడు ముప్పై తొమ్మిది యాభై మూడు Balarangachari Podili, Balarangachari Podili nine double four nine four nine four zero eight four eight five eight five phone number Balarangachari Podili. వీరికి వాటర్ హీటర్ తగిలింది. ఇరవై రెండు కూపన్, ఇరవై రెండు నెంబర్. తర్వాత ఇంకొక మహిళ
iron box
ఇప్పుడు తీయబోయేటటువంటిది ఇరవై రెండు iron box.
iron box
iron box మూడు ఉన్నాయి. ఇరవై ఒకటి, ఇరవై, పంతొమ్మిది. ఇరవై ఒకటో ప్రైజ్ ఇరవై ఒకటి ఐరన్ బాక్స్ విజేతలు ఈ డ్రా ద్వారా తెలియజేయడం జరుగుతుంది. నెంబర్
K three one
ముప్పై ఒకటి ముప్పై నాలుగు ముప్పై ఒకటి ముప్పై నాలుగు ఒకసారి నెంబర్ చూసుకోండి. K Kasireddy,
K Kasireddy K Kasireddy K Kasireddy Nagaraj Kunta.
Nagaraju Nagaraju K Kasireddy ముప్పై ఒకటి ముప్పై నాలుగు ప్రైజ్ తీయడం జరుగుతుంది. మా చిన్న అభ్యర్థి వచ్చింది. రామా పాప తీస్తుంది. తిప్పమ్మ, బాగా తిప్పి అడుగు నుంచి తీయమ్మా. కింద కింద ఉన్నటువంటి అదృష్టవంతుని పైకి ఎత్తమ్మా. నీ చేతులతో కింద నుంచి పైకి. ఓకే, మరొక ఐరన్ బాక్స్ ఇరవై పదమూడు తొంభై ఎనిమిది జి శ్రవణ్ కుమార్ కూచిపూడి. పదమూడు తొంభై ఎనిమిది ఒకటి మూడు తొమ్మిది ఎనిమిది G Shravan Kumar.
G Shravan Kumar Kuchipudi.
పంతొమ్మిదవ ప్రైజ్ మరొక ఐరన్ బాక్స్ తీస్తున్నారు. అందరు కూడా బాగా యాంగ్జైటీతో ఉన్నారు. వన్ సెవెన్ త్రీ సెవెన్ ఒకటి ఏడు మూడు ఏడు పదిహేడు ముప్పై ఏడు వి అశోక్ తలమల్ల. తలమల్ల నుంచి వి అశోక్ పదిహేడు ముప్పై ఏడు ఉన్నాడా? ఐరన్ బాక్స్ విజేతలు.
ఆగు ఆగు ఆగు, పైకి లేవుడా.
వెరీ గుడ్ అశోక్ గారికి గట్టిగా చప్పట్లు. కంగ్రాచులేషన్స్, మంచి ఐరన్ బాక్స్. వీరికి ధన్యవాదాలు, మీకు అభినందనలు.
సార్లు తీస్తున్నారు టీవీ వీడియో.
తర్వాత మరొక విజేతను తీయడానికి మా మహిళామణి వచ్చున్నారు. ఇది రైస్ కుక్కర్. రైస్ కుక్కర్ ఈ తీయబోయేటువంటి కూపన్ ద్వారా ఎవరో విజేతలు తేలిపోతుంది. ఆ తిప్పుతున్నారు అదృష్టవంతుని, రంగులు రంగులు తిప్పినట్టు తిప్పుతున్నారు. ఆ ఇప్పుడు ఆ విజేత పేరు ప్రకటించడం జరుగుతుంది. ఒకసారి నెంబర్ చూసుకోండి అందరూ. నూట యాభై ఒకటి ఎస్కే మస్తాన్ వలి, మొహిద్దీన్పురం. మొహిద్దీన్పురం ఎస్కే మస్తాన్ వలి నూట యాభై ఒకటి, కూపన్ నెంబర్ నూట యాభై ఒకటి, నూట యాభై ఒకటి ఉన్నారా? నూట యాభై ఒకటి ఉన్నటువంటి వస్తువులు మీరు హమీద్ ఎలక్ట్రానిక్స్ లో కొనుగోలు చేయొచ్చు. పైకి పైకి తిప్పమ్మా, తిప్పు. ఆ కింద ఉన్నటువంటి అదృష్టం ఉంటుంది, పైకి పైన ఉన్నాడు కిందకి తిప్పు, బాగా తిప్పు, తిప్పమ్మా, తీస్తున్నాను వీడియో తీస్తున్నాను, తిప్పు తిప్పు. ఒకటి తీసి తీసి వాళ్ళకి ఆ గట్టిగా చప్పట్లు. పెద్దమ్మ తీసింది. ఆ గ్రామ
అంగరా తీసిన అంటే నువ్వు ఉంటాను.
ఇప్పుడు పెద్దమ్మ తీసినటువంటి అదృష్టవంతులు ఎవరు? వి ఆంజనేయులు, కేవీ పాలెం, పదిహేడు ముప్పై ఐదు, ఒకటి ఏడు మూడు ఐదు, వారు వారి పాలెం.
బార్డర్ వారి
రండి.
ఇది కూపన్.
అరే ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
రైస్ కుక్కర్ విజేతలు వారికి కంగ్రాచులేషన్స్ చెప్పండి ఒకసారి గట్టిగా. పదిహేడు ముప్పై ఐదు రైస్ కుక్కర్ బాయ్ గిఫ్ట్ మీరు గిఫ్ట్ రెడీ పెట్టాలా? ఎలక్ట్రానిక్స్ లో
టిఫిన్ చేయకుండా వచ్చారు, భోజనాలు పెట్టకుండా ఒప్పుకోరు.
ఈ రోజు వారికి రైస్ కుక్కర్ బహుమతిగా ఈ డ్రా ద్వారా తగిలింది. వారికి అభినందిస్తూ హమీద్ ఎలక్ట్రానిక్స్ వారు ఈ రైస్ కుక్కర్ ను బహుమతిగా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరు కొద్దిగా అక్కడ ఆడ మహిళలు కూర్చున్నారు, వాళ్ళకి అడ్డం కొద్దిగా రండి. పురుషులు పురుషులు పురుషులందరూ రండి, మహిళలు కొద్దిగా గమనించండి. రైస్ కుక్కర్ విజేత పదిహేడు పదహారు పదహారు రైస్ కుక్కర్ మిక్సీ మిక్సీ విజేత నెంబర్ ప్రకటించడం జరుగుతుంది. ఒకసారి మీ కూపన్లన్నీ చేతిలో పెట్టుకోండి, జేబులో పెట్టుకోవద్దు. ముప్పై మూడు అరవై ఒకటి ఎం వెంకట రమణయ్య podili. ఎం వెంకటరమణయ్య ముప్పై మూడు అరవై ఒకటి ముప్పై మూడు అరవై ఒకటి మిక్సీ విజేతలు. వారి అదృష్టాన్ని ఈ విధంగా పరీక్షించుకున్నారు హమీద్ ఎలక్ట్రానిక్స్ ద్వారా. వారు కూడా రాలేదు, తర్వాత వారికి అందించడం జరుగుతుంది. మరొక మహిళ మనం వచ్చినట్లయితే చక్కని లక్కీ డ్రా ద్వారా మీ అందరికి కూడా మంచి మంచి బహుమతులు అందించడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ మిక్సీ విజేత వచ్చేసి పదిహే పదిహేనవ విజేత కె కొండమ్మ ఇరవై రెండు అరవై ఆరు రెండు రెండు ఆరు ఆరు కె కొండమ్మ podili. కె కొండమ్మ గారు ఉన్నారా? కె కొండమ్మ గారు podili ఇరవై రెండు అరవై ఆరు రెండు రెండు ఆరు ఆరు కె కొండమ్మ కె కొండమ్మ రెండు రెండు ఆరు ఆరు.
కే కొండమ్మ
ఒకసారి నెంబర్ చూసుకోండమ్మా, రెండు రెండు ఆరు ఆరు.
నెంబర్ చూసుకోండి అమ్మా.
అత్యున్నతమైనటువంటి స్థానానికి నెంబర్ వన్ పొజిషన్ రావడం ఎంతో కష్టం. ఈ ముప్పై ఐదేళ్లటువంటి వ్యాపార అనుభవంతో అనిల్ గారు అదృష్టాన్ని పరీక్షిస్తారు. అందరూ మీ మీ నెంబర్లు చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఎవరి కూపన్ వాళ్ళు